ప్రతి మనిషిలో లోపాలు, బలహీనతలు ఉంటాయి. తప్పులు జరుగుతూ ఉంటాయి. తప్పులు జరగడం అనేది సహజమే. కానీ తప్పు జరిగిన వెంటనే, తప్పు జరిగింది అని తెలిసినప్పుడు మనిషి పశ్చాత్తాపం చెందాలి. కొంతమంది తప్పు చేసి తప్పు జరిగిందని తెలిసి కూడా దానిని సరిచేసుకునే ప్రయత్నం చేయరు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని తెలియజేశారంటే, కుల్లు బనీ ఆదమ ఖత్తా వఖైరుల్ ఖత్తాయిన తవ్వాబూన్. అంటే అర్థం, ప్రతి ఆదం సంతానం దోషం ఉన్నవారే, అయితే అత్యధికంగా పశ్చాత్తాపం చెందేవారే దోషుల్లో ఉత్తములు అని. అయితే సోదర సోదరిమణులారా, తప్పు జరిగిన వెంటనే సర్వసృష్టికర్త అయిన అల్లాహ్ను వేడుకుంటూ పశ్చాత్తాపం చెందాలి.